ఈ యొక్క అప్పిరెడ్డిపల్లి గ్రామాన్ని,
అచ్చంపల్లి.
అచ్చంపల్లి గ్రామాన్ని ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకున్నారు. పూజా కార్యక్రమాలు అందరూ కూడా ఆ రోజు ఆశ్రమం చేసుకునేటప్పుడు చాలా శ్రద్ధ చూపించారు, చాలా శ్రద్ధ చూపించారు. మీరు ఆశ్రమానికి వచ్చి ప్రతిదినము కానీ, వారానికి ఒకసారి కానీ, వారానికి 2 సార్లు కానీ, ఇక్కడ ఈ గ్రామం వాళ్ళు ఇటు పోయేటప్పుడు, ఆ గ్రామం వాళ్ళు ఇటు పోయేటప్పుడు అమ్మగారి సన్నిధానానికి వచ్చి నమస్కారం చేసుకొని పోవటం ద్వారా ఆ రోజు ఎంత ఆకర్షణ చేసి శివుడు నిర్మాణం చేసుకున్నారు. ఈ రోజు ఎందుకు ఆ సేవ చేయలేకపోతున్నారు? రావాలా రావాలా శివనారాయణ అంటారు. శివనారాయణ మనసు సంతోషం చేస్తే కదా. ఏమడిగారు మీరు? ఏమైనా కట్న కానుకలు అడిగారు, ధనధాన్యాలు అడిగారు, ఏమడిగారు? మీరు సన్మార్గంలో రండి. గురువు పాదుకలను ప్రతిష్ఠ చేసుకున్నారంటే, గురువు అంటే గురుపాదు, అమ్మగారంటే ఒక మామూలు మనిషి కాదు, ఆయన అనంతుడు. ఆయన అనంతుడు. అనంతుడు అంటే అంతటా నిండి ఉంటాడు. అమ్మ లేని జాగా లేదు. ఈ పొలంలో పోయి అమ్మ అమ్మ అని పిలుచుకో, అమ్మ నీకు దర్శనం ఇస్తుందా కూడా లేదు. నువ్వు బస్సులో ప్రయాణిస్తున్నా, కారులో ప్రయాణం చేస్తున్నా, అమ్మని ధ్యానం చేసుకుంటా, అమ్మ నాకు దర్శనం దర్శనం అంటే దర్శనం ఇస్తుంది అవకాశం ఉంది. అట్లా ఉన్నారు.
మళ్ళీ వాళ్ళు డిస్టర్బ్.
కానీ అట్లా ఉన్న అమ్మని
మాట్లాడకుండా ఆయన.
మనం గుర్తించటం లేదు. ఏదో అమ్మ అమ్మ అంటారు అంతేగాని, కానీ ఒక శ్రద్ధ, ఒక భక్తి కావాలి. భగవంతుని యొక్క కృప పొందాలంటే మనం భగవంతుడు ఎక్కడ ఉన్నాడు? మీ హృదయంలో ఉన్నాడు, వేరే ఎక్కడ లేడు. ఈ గుళ్ళల్లో ఉన్నాడని, ఆ గుళ్ళల్లో ఉన్నాడని మీరు అనుకుంటారు. ఒక గుడి కట్టి ఉన్నారు, మీరు గుడి కట్టి ఒక శిల్పం పెట్టారు. ఆ శిల్పం ఎవరు చేశారు? ఆ శిల్పం ఎవరు చేశారు?
మనమే.
మీలాంటి ఆయన చెక్కాడు ఆ శిల్పం. చెక్కితే ఆడ పూజ చేసి అందులో దేవుడు ఉన్నాడు అని మన పెద్దలు ప్రతిష్ఠ చేశారు. దేవుడు ఉన్నాడా?
ఆ శిల్పంలో దేవుడు ఉన్నాడా లేడా? చెప్పండి, ఉన్నాడా లేదా శిల్పంలో దేవుడు? మరి నీవే చెక్కినావు, నీవే చెక్కిన దాంట్లో దేవుడు ఉంటే మరి నిన్నెవరు చెక్కారు? నీ మనిషిని ఎవరు చెక్కారు? మనిషిని ఎవరు చెక్కారు చెప్పండి. కళ్ళు, ముక్కు, అన్ని గడ్డము, పెదాలు, పళ్ళు, చెవులు, అన్ని చేతులు, కాళ్ళు, అన్ని నిర్మాణం ఎవరు చెక్కారు అంటున్నారు. ఎవరు చెక్కారు? తల్లిదండ్రులు చెక్కారా? చెక్కలేదు. అది భగవంతుడే దాన్ని ఆటోమేటిక్గా ఒక నిర్మాణం చేశాడు. అందులో ఏదన్నా ఒక తప్పితే నిర్మాణం చేసాడు. కన్నన్నా గుడ్డ అయితే కన్ను వస్తుంది, లేదా ముక్కైనా గుడ్డ వస్తుంది, కాలైనా గుడ్డ వస్తుంది. అందుకని భగవంతుడు ఒక నిష్ఠతో ఆ పిండాన్ని ఒక రూపాన్ని ఇచ్చి దానికి ఒక ఆత్మశక్తినిచ్చి బయటికి కదా. మరి నువ్వు అందులో దేవుడు ఉన్నాడని పరితపిస్తారు, అభిషేకాలు చేస్తారు, పైసలు ఖర్చు పెట్టి పూజలు చేపిస్తారు, అన్నీ చేస్తారు. మరి నీలో దేవుడు ఉండబట్టే కదా నువ్వు మాట్లాడుతుంటున్నావు, తింటున్నావు, చదువుతున్నావు, అన్నీ చేస్తున్నావు. మరి నీలో దేవుడిని మర్చిపోతే ఏమవుతుంది? అది అడివైపోతుంది. అది ఏమైపోతుంది? అడివైపోతుంది. అది తెలుసుకోవాలి. నీలో ఉన్న దేవుడిని తెలుసుకోకుండా అక్కడికి పోయి దేవుడా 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 దేవుడు మొక్కితే ఎట్టొస్తుంది? నీలో ఉన్న అంతరాత్మని నీవు పరిశుద్ధం ఎప్పుడైతే చేసుకుంటావో అప్పుడు ఆ దేవుడు, ఆ కైలాసంలో ఉన్న దేవుడు, ఆ వైకుంఠంలో ఉన్న దేవుడు నీతో మాట్లాడతాడు. మరి నువ్వు మర్చిపోయి ఆ యొక్క విగ్రహాలను తిరిగితే వచ్చేది ఏమీ లేదు. పోనీ పోతా ఆ విగ్రహాల పేరుతో ఏదో టెంకాయ కొడతావు, గుమ్మడికాయ కొడతావు. ఇంకా కొంతమంది మారమ్మ, మైసమ్మ, ఆ అమ్మ, ఈ అమ్మ అని పెట్టి గొర్రెలు మేకలు కోస్తారు కదా. గొర్రెలు మేకలు కోస్తారు. అని గొర్రెలు మేకలు కోసేటప్పుడు నన్ను కోయండి అని అంటాడు ఆ మేక. అది ఎంతో బాధపడుతుంది కదా, ఎంతో బాధపడుతుంది. అది భగవంతునికి ఏమని ప్రార్థన చేస్తుంది? భగవంతా, నన్ను అజ్ఞానంతో వీళ్ళు చంపుతున్నారు, మీరు వీళ్ళు నన్ను ఎట్ట చంపినారో ఈ మానవులు కూడా నువ్వు అట్ట చంపాలని అవి భగవంతుడు ప్రార్థన ప్రాణం విడుస్తాడు. తెలుసుకోండి, మామూలు కాదు. అరే కోళ్ళు కొయ్యాలరా, మేకలు కొయ్యాలరా, తినాలరా ఎప్పుడెప్పుడు అనుకోవటం అంటే పాపానికి దగ్గర అవుతున్నారని తెలుసుకోండి. మళ్ళీ ఏమవుతారు? మళ్ళీ నీ జన్మ పోగానే మళ్ళీ నువ్వు కూడా మేక జన్మకు పోతావు, కోడి జన్మకు పోతావు. ఏ జంతువును నువ్వు కోసావు ఆ జన్మకి వెళ్ళిపోతావు. మరి అది కావాలా? మరి ఇంత పుణ్యమైన మానవ జన్మ వచ్చినందుకు ఎందుకు వృధా చేసుకుంటున్నారు అజ్ఞానంతో? గురువు అయితే మనల్ని ఉద్ధారం చేసేటోడు ఎవరయ్యా అంటే గురువు. గురువు ఉద్ధారకం చేస్తాడు. మన పుణ్యం వల్ల, మన పూర్వజన్మ పుణ్యం వల్ల అమ్మ మనకు దొరికారు. అఖండమైన తపస్సులో నిండి మనకు దొరికారు. దొరికినప్పుడు అమ్మను చేరి ఆ సన్మార్గంలో నడుస్తారా, లేకపోతే దుర్మార్గంలో పోయి ఆ జంతు జన్మ పోతారా? మీరు నిర్ణయం చేసుకోవాలి. నేను చెబుతున్నది మీ హితం కోరి చెప్పటానికే వచ్చిన. చెప్పాను కదా, నాకేమీ లేదు. మీరందరూ సన్మార్గం నడవాలి. అచ్చంపల్లి, అప్పిరెడ్డిపల్లి, ఊళ్ళు ఊళ్ళే యానగుందికి తరలి రావాలి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అనే శబ్దమే ఇళ్లల్లో కానీ మీ గుండెల్లో కానీ వినపడితే మీరు అప్పుడు ధన్యులు అవుతారు. ఆ భగవంతుని కృపకు పాత్ర అవుతారు. ముందుకు మీరు శరణులై పోతారు. అది తెలుసుకోవాలి. భగవన్నామస్మరణమే భవరోగ ఔషధం అంటారు. మనం ఔషధం అంటాం కదా, ఏదైనా బాగలేకుండా వస్తే డాక్టర్ దగ్గర పోయి మనం ఒక గోళీ వేసుకోవాలి కదా. ఈ యొక్క భగవంతుని యొక్క నామస్మరణ చేస్తే మన యొక్క ఆత్మ ఉన్న స్థితికి పోతుందని తెలుసుకోవాలి. ఇంతవరకు అజ్ఞానంలో కొంతమంది ఉన్నారు, మీరందరూ భక్తులు అయినారు. అదే భక్తులై కూడా ఏం చేయాలి? ప్రతి అమాసకు పున్నంకు అమ్మ దగ్గరికి రావాలి, గురువు దగ్గరికి. గురువు దగ్గర వస్తే ఏమవుతుందంటే ఆ సూర్యుని వెలుగు ఎట్లుంటుందో అమ్మ యొక్క తపో వెలుగు అంత ప్రసరిస్తుంటుందంట ప్రభ. అది మన మీద పడుతుంది. మనం రాలేదనుకో, చాలా రోజులు టైం చేసామనుకో, చేస్తే ఏమవుతుంది? ఆ యొక్క వెలుగు మన మీద పడదు. అందుకని అందరు కూడా వారానికి ఒకతూరు అమాసో పున్నంకో ఇట్లా అమ్మ దగ్గరికి వస్తారు. తపస్వికులు ఎక్కడ ఉంటారో అక్కడే దేవుడు ఉంటాడు. ఎక్కడ ఉంటారు? వాళ్ళ చుట్టే ఉంటారు దేవుడు. అది తెలుసుకో. మన యొక్క అదృష్టం అమ్మగారు వచ్చారంటే మన జన్మ పావనం చేసుకోవాలి. అంతేగాని అజ్ఞానంలో పోయి మనము మన యొక్క జన్మను వృధా చేసుకోవాలి. మన జన్మని వృధా చేసుకోరాదు రాయరా. అందుకని అందరూ కూడా ఎప్పుడైనా తెలుసుకొని అమ్మ దగ్గరకు మనం పోవాలా, అమాస అమాసకు పోవాలా, పున్నమి రోజు పోవాలా, ఏమో ఆ విధంగా రావాలా. వస్తే ఏమవుతుంది? ఈ దారి తప్పి అక్కడేముందో ఇక్కడేముందో పోవటం అజ్ఞానం. అందుకే బ్రహ్మంగారు ఏం చెప్తున్నాడు సారు, ఎక్కడెక్కడ తిరుగుతున్నావో తెలియదు కానీ చెప్తున్నా, అమ్మంటే ఏమనుకున్నారు? అఖండ బ్రహ్మాండం, ఆదినారాయణ, మామూలు కాదు. నేనండి, నేను నా గురువు నుంచి అనుభూతిని పొంది మీకంతా చెప్తున్నా. మీరందరూ వింటే మీ యొక్క కుటుంబాలు సూర్యచంద్రాదులు ఉన్నంత వరకు ధన్యత వస్తుంది. ధన్యత ఉంది. అది తెలుసుకోండి మొదలు. ఏ మాంసం తినకపోతే ఏమవుతుంది? ఆ కోళ్ళు తినకపోతే ఏమవుతుంది? ఆ సారాయి తాగకపోతే ఏమవుతుంది? ఆ బ్రాందీ సీసా. పనికిమాలిన ప్రభుత్వాలు వచ్చింది ఇప్పుడు. సారాయి అమ్ముకుంటుంది, ఇసుక అమ్ముకుంటుంది, పనికిమాలిన అంతా చేసుకుంటుంది. ఇదే గవర్నమెంట్ ఎందుకోసం? ధర్మాన్ని రక్షించడానికి, ప్రజలకి రక్షణ చేయటానికి, దుర్మార్గం నుంచి ప్రజలకి రక్షణ చేయటానికి ప్రభుత్వం. అంతే, ఇంకా వేరేం కాదు. వేరే పనులు అయ్యాయి అవుతాయి, కానీ అవన్నీ విడిచిపెట్టేస్తారు. అది రక్షణ లేదు, ఏం లేదు. ప్రజలకి భయభక్తులు, భయంతో నడుస్తారు. ప్రభుత్వం చేయాల్సిన పనులు ఏం చేయటం లేదు. అది.